జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో శబరి అంటోంది శ్రీరామచంద్రుడితో, రామా, రకరకాల పండ్లు నీకోసమని సిద్ధం చేసి పెట్టాను రామా అని శబరి అనగానే రాముడు శబరిని చూస్తూ ఉన్నాడు. రాముడికి అర్థమయ్యింది, శబరి ఏ జాతికి చెందినది అనేది కాదు, ఆచార్య దివ్యమైన అనుగ్రహముతో బ్రహ్మజ్ఞానము కలిగినటువంటిది ఈ శబరి అని రాముడికి అర్థమవుతోంది. అంతేకాదు, ఆ కలిగినటువంటి జ్ఞానాన్ని ఆచరణలో పెడుతుంది ఈ శబరి అని శ్రీరామచంద్రుడికి అర్థమయ్యింది. అడిగాడు రాముడు, అడుగుతూ ఉన్నాడు శబరిని, శబరి, మీ ఆచార్యుడు మతంగ మహర్షి గొప్ప మహాత్ముడు, శృతం ప్రత్యక్షం ఇచ్ఛామి సంద్రష్టుం యది మన్యసే. ఓ శబరి, నేను మీ ఆచార్యుల ప్రభావాన్ని ప్రత్యక్షంగా చూడాలని అనుకుంటున్నాను, ఆ కోరిక నాకు ఉంది. నీకు అభ్యంతరం లేకపోతే హో శబరి, నాకు చూపిస్తావా మీ ఆచార్య దివ్యమైనటువంటి ప్రభావాన్ని అని అడగగానే అప్పుడు శబరి రాముడికి వనమంతా చూపిస్తుంది. చెబుతోంది, రామా, ఈ వనానికే మతంగ వనమని పేరు. మహాతేజస్శాలి పరమాత్మ స్వరూపుడైనటువంటి మా ఆచార్యవర్యుల ప్రభావము చేత, మా ఆచార్యుల యొక్క మంత్రప్రభావము చేత రామా, గంగానదీ పుణ్యజలాలు కూడా ఇక్కడికే ఆవాహన కావింపబడ్డాయి. ఇదిగో రామా, ఇది మా గురుదేవుల పూజావేదిక. రామా, మా గురుదేవులు అంతటి వృద్ధాప్యములో కూడా పుష్పోపహారం కుర్వంతి శ్రమాత్ ఉద్వేపిభిః కరైః. పుష్పాలు చేతిలో పట్టుకోవటానికి కూడా శక్తి లేనటువంటి చేతులతో మా గురుదేవులు ఆ చేతులు వణుకుతూ ఉంటే భగవానునికి పుష్పార్చన చేసినటువంటి పూజా వేదిక రామా ఈ వేదిక. ఓ రామచంద్ర, చూశావా, మా గురుదేవుల తపఃప్రభావము చేత ఇప్పటికీ కూడా ఈ వేదిక కాంతి తగ్గలేదు. ఓ రామా, అంతేకాదు, ఇక్కడి కాంతి వల్ల నాలుగు దిక్కులన్నీ కూడా ప్రకాశిస్తూ ఉన్నాయి. అంత గొప్ప తేజస్శాలి మా ఆచార్యవర్యులు. ఓ శ్రీరామ, నా గురువులు ఉపవాసము చేసి అలసిపోయి ఇక సముద్రానికి వెళ్ళి స్నానము చేయటానికి కావలసిన శక్తి లేకపోతే ఏం చేసేవారో తెలుసునా రామా? మా గురుదేవులు చింతితే అభ్యాగతాన్ పశ్య సహితాన్ సప్తసాగరాన్.
నా గురుదేవులు మనస్సులోనే అనుకునేవారన్నమాట, సప్త సముద్రాలు వారి ఆశ్రమానికి వస్తే స్నానం చేయవచ్చు కదా అని. అంతే, వారు అనుకున్నంత మాత్రము చేతనే సప్త సముద్రాలు ఈ ఆశ్రమానికే వచ్చాయి రామా. అదిగో చూడు సప్త సముద్రాలు. రామా, మా గురుదేవులు ఆ సముద్ర స్నానము చేసి ఆరవేసినటువంటి నారవస్త్రాలు చూసావా? అదిగో అవన్నీ మా గురుదేవుల నారవస్త్రాలు. మా గురుదేవుల యొక్క శరీర సంపర్కము ప్రభావము వల్ల, శరీరానికి తాకినంత ప్రభావము చేతనే అద్యాపి నావ శుష్యంతి ప్రదేశే రఘునందన, ఆ నారవస్త్రాలు ఇప్పటికీ కూడా ఆరలేదు. హో రామా, మా ఆచార్యవర్యుల ఆరాధనలో వాడినటువంటి కలువలు తామరలు ఇదిగో చూసావా, ఇప్పటికీ కూడా వాడలేదయ్యా. హో రామా, నా ఆచార్య వైభవాన్ని చూపించమని అడిగావు, ఇదిగో నీకు చూపించాను, నీకు వినిపించాను కూడా. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.